Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
జగిత్యాల జిల్లా మెట్పల్లిలో ఈరోజు తెలంగాణ ప్రభుత్వం రెసిడెన్షియల్ పాఠశాలలు మరియు సంక్షేమ హాస్టళ్లలో విద్యార్థుల డైట్ మెనూను పునరుద్ధరించగా, జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ ఈ కొత్త మెనూని పర్యవేక్షించారు.
క్లియర్గా మనకు మెన్షన్ చేశారు. మండే మార్నింగ్ ఏంటి, breakfast, lunch.
4 weeks. 4 weeks. 4 weeks.
Seven.
రోజు ఉన్నారు. వాళ్ళు అందరూ ఈ ఎడ్యుకేషన్ సాయంతోనే ఇక్కడ వచ్చారు. ఎనీ వన్ you can, మీరు ఎవరైనా వితౌట్ ఎడ్యుకేషన్ ఇక్కడ వచ్చారు ఎట్లా? ఎవరు లేదు. So education is very important. దీనికి కొంచెం సీరియస్గా తీసుకోవాలి. సో ఈ ఎడ్యుకేషన్ కోసమే మన తెలంగాణ ప్రభుత్వం ఈ అన్ని ప్రోగ్రామ్, ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్, ఈ యూనిఫామ్ డైట్ ప్లాన్, అదే పిల్లలు భవిష్యత్తు కోసం, పిల్లలు మెంటల్ ఫిట్నెస్, హెల్త్ కోసం అది స్టార్ట్ చేశారు. So I once again thank Tirupati garu and I thank for this cultural program, very nice and very short duration program by the childrens. Special thanks to Revanth, inter second year this student, and this Rajak group, dance by Syrian group and skit by Alvan and group. So all of you have performed very well, and I congratulate the Kabaddi team also who have won this CM Cup also. And good demonstration of drums and parade by your drum team also. So thank you all and best of luck for all of your future and for your dreams. Thank you.